సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాఢం నంబర్ వన్ కిలో సేల్ మహాప్రభు అద్దె బాకీ మాఫీ చేస్తారని తమరు నన్ను శంకుస్థాపన టైపులో పాతి పెట్టి తమరు అలా విష్ణుమూర్తి పడుకోవడం ఏమీ బాగలేదు మహాప్రభు నిన్ను నేను పాతి పెట్టాను కదా నన్ను పాతి పెట్టడానికి మడిసి కోసం చూస్తున్నానయ్యా నన్ను త్వరగా బయటికి లాగండి మహాప్రభు ఏ ఊరకు కన్నా దగ్గరకు వచ్చి కాలెత్తిందంటే పావలం అయిపోతారు లేదా ఏ హెల్త్ స్టేషను ఇసుక బంతి పడిందని నా తలని నోట ఖర్చు కలిందంటే కీర్తిశేషుడు అయిపోతాను ముక్కు మీద దురద పుట్టి నాకు ఒక్కోలేని బ్రహ్మపతికైపోయింది నాది ఆటే వాగేవంటే తిత్తి తీస్తా నువ్వు చెప్తున్న కథలో ఏదో లోపం ఉందా కవి నేను ఆలోచించి పెట్టుకున్న ఓ చిన్న లైన్ వినిపిస్తాను ఇనుకో ఓ ఫ్యామిలీ మంగళగిరి తిరణాలకు వెళ్తారు వాళ్ళ కొడుకు ఆరేళ్ల గుంటడు ఆ జనంలో తప్పిపోతాడు ఆడి తల్లిదండ్రులు ఆడి కోసం బాగుమంటారు ఆహా సెంటిమెంట్ బాగుందండి మొదటిసారిగా తమరు మెదడు వాడుతున్నారు వాడండి ఆడి తండ్రి ఆడి కోసం ఊళ్ళన్నీ గాలించడం మొదలెట్టాడు ఏ ఏ ఊళ్ళు తిరిగాడో తెలుసా ఐదరాబాదు అదిలాబాదు సికిందరాబాదు అహ్మదాబాదు ఫకీరాబాదు అలహాబాదు ఫరీదాబాదు ఔరంగాబాదు ధనబాదు సింధుబాదు ముస్తాబాదు పైసలాబాదు గజియాబాదు అబ్దుల్లాబాదు జఫారాబాదు ఉస్సేనుబాదు నా బొండబాదు నా శ్రాద్ధం బాదు నా పిండా కోడు బాదు ఆటన్నిటితో కలిపి మొత్తం ఇరవై ఒక్క బాధులు ఎతికాడు శివరాఖరికి ఎవడో ఆ గుంటడు బెజోళ్ళలో ఉన్నాడని చెప్తే ఆ ఊరు వెళ్ళాడు బెజవాళ్ళలో గవర్నరు పేట లబ్బిపేట పున్నమ్మ తోట భాస్కర్ రావు పేట సింగు నగరం ప్రజాశక్తి నగరం అయోధ్య నగరం ముత్యాలంపాడు గుణదల గాంధీ నగరం చిట్టినగరం మాసవరం Di ెం మారుతి నగరం మొగల్ రాజపురం భవానీపురం సత్యనారాయణపురం సీతారామపురం వద్దు బాబాయ్ చాలు చాలు సరిపోతుంది ఒక్క మాటలో సరిపోతుంది మహాప్రభు తిత్తి దేస్తా అన్ని పేటెత్తికినా ఆ గుంటడు దొరకలేదయా అప్పుడు పారిపోవడానికి కూడా వీళ్ళే పరిస్థితిలో పడిపోయారు మహాప్రభు ఇను ఇక్కడే ఇక్కడే ఉంటుంది అప్పుడు ఆడు రోడ్ల మీద పడ్డాడు ఆడు ఏ ఏ రోడ్లు తిరిగాడు తెలుసా బీసెంటు రోడ్డు పందరు రోడ్డు ఏలూరు రోడ్డు నక్కల రోడ్డు టెక్కల రోడ్డు కారల్ మార్క్స్ రోడ్డు మొఘల్ రాజపురం రోడ్డు గాంధీ రోడ్డు వంటౌను మెయిన్ రోడ్డు అద్దంకి వారి వీధి తాడంకి వారి వీధి దాసరి వారి వీధి మల్లెల వారి వీధి పుల్లెల వారి వీధి పూలబావి వీధి కొత్తగుళ్ళ వీధి మసీదు వీధి వినోద టాకీసు వీధి అచ్చమాంబ ఆస్పత్రి వీధి మాంటిసోరి స్కూలు వీధి హనుమంతరాయ గ్రంథాలయం వీధి ఇది సినిమా కథ ఈ లెక్కల పోస్ట్ మ్యాన్ లో అత్యద్భుతమైన సినిమా కథలు రాయగలరు కుక్కొచ్చి కాలెత్తిన పందొచ్చి తల ఇంతకంటే సుఖంగానే ఉంటుంది మహాప్రభు బట్టలు పెళ్లి దండలు అంటే అబ్బాయి గారు ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాయి అన్నమాట దీన్ని బట్టి చూస్తుంటే ఆ వాచ్మెన్ గడికి వెళ్ళాలి నిజమైనట్టుంది ఏంటో ఎవరో దిక్కులు చూస్తారు పదండి మామయ్య గారు పదండీ మంగారు మామయ్య గారు చిత్తగా బాగుంటుంది మామయ్య గారు రాజా గారు రాజాగారు ధోరం జరిగిపోయిందండి అబ్బాయి గారు ఎవరో పెళ్లి చేసుకుని వచ్చారు మరి రండి తాలిగట్టు కమిట్ అయిన తర్వాత ఏ తండ్రి మాత్రం ఏం చేయగలుగుతాడు నేను నేను ఎక్స్పీరియన్స్ పర్సనల్ ఎక్స్పీరియన్చర్ లేచున్నాడు పర్సనల్స్ అయ్యా ఉంటే రాలిపోతాయి ఉన్నారు నుంచి కాళ్ళ మీద అంతే అంటే అది ఏం జరిగింది జరిగిందంటేనండి కనిపిస్తూనే ఉంది పెళ్ళయింది అంటే అది బొబ్బిలి రాజా వారి కొడుకయ్య అయ్యుండి ఊరు పేరు లేని దాన్ని పెళ్లి చేసుకుని వస్తే ఎలా ఒప్పుకుంటాను ఓహో ఊలదండలు చూసి కన్ఫ్యూజ్ అయ్యారనమాట ఇలా రూటిస్తే నేను రెచ్చిపోలు అంటే కన్న కొడుకు తప్పు చేస్తే క్షమించలేరా ఎవరైనా క్షమించను ఇది అన్యాయం మీరు పెద్ద మనసు చేసుకుని తండ్రిగా నాకు విలువ ఇవ్వకుండా నా వంశ గౌరవానికి ప్రతిష్ఠకి భంగం కలిగించాక సొంత కొడుకైనా సరే కాల్చి పారేస్తాను అంటే అంటే మీ కన్న కొడుకును చంపేసి మీరు జైలుకెళ్తే మీ వంశ ప్రతిష్ట నాశనం అయిపోదా అది వేరు ఇది వేరు వేరు తోత చాత్రో పంచాంగం అదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా తల్లి వేరు పెద్ద వేరు చిన్న వేరు ఏ వేరు ముక్క అయినా చిన్న వేరు ముక్క పంటి కింద పెట్టానంటే భూమి దద్దరిల్లు జనాలు ఇంగరాలు తిరుగుతారు ఏం మాట్లాడుతున్నారా కన్ఫ్యూజన్ లేదో ఒకటి మాట్లాడేసారండి ఫైనల్ గా మీ డిసిజన్ ఏంటి తండ్రే ముఖ్యం అనుకుంటే ఆ అమ్మాయిని మర్చిపోవాలి ఆ అమ్మాయి ముఖ్యం అనుకుంటే ఈ తండ్రిని ఆస్తిని ఇంటిని మర్చిపోవాలి ఫోన్లేండి క్షమించి వదిలేయండి నోరు మూసుకుని లోపలికి వెళ్ళు ఇష్టం ఉంటే వాడే వస్తాడు నువ్వేంటి కారు రెడీ చేయి బయటకి వెళ్ళాలి అలాగే వెళ్ళండి నాన్నగారు నాకు మాత్రం సిక్కు శరం లేదనుకుంటున్నారా నేను చెప్తే విన్నారా మా నాన్నగారు ఒప్పుకోరని పదండి వెళ్దాం మీ ఇంటికి వెళ్ళరికి వచ్చేస్తాను మీ పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తాడేమో ఆ ముద్ర కథ చూసి వెళ్దాం అనుకున్నా ఆ ముచ్చట ఎలాగో తీరలేదు కదా ముచ్చట తీరని ఈ ముద్ర స్థాని నా కొంపకి తీసుకెళ్ళేం చేయను ఇక ఏనాడైతే మీ నాన్న ఈ పెళ్ళికి ఒప్పుకుని తన కోడల్ని తీసుకెళ్ళడానికి నా ఇంటికి వస్తాడో ఆనాడే నా కూతురు నీకు వెళ్ళామవుతుంది ఆ నాన్నకు చెప్పవద్దు బెస్ట్ ఆఫ్ లక్ మీ నాన్న రాక కోసం నా కూతురు వెయ్యి కళ్ళతో నా గు ముందు ఎదురు చూస్తుంటే రామారా నేను చెప్పిన దానికి ఓకే అంటేనే నాకు గడప తొక్కండి నిన్ను నమ్ముకున్న పాపానికి ప్రేమించిన అమ్మాయి తగ్గపోగా అమ్మ నాన్న దూరం అయ్యాను నువ్వు నాకు అన్యాయం చేశావు అంతమాట చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకున్న అనాథం ఆ బాధ ఏంటో నాకు తెలుసు నీకు అన్యాయం జరగనివ్వ ఇప్పుడే మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ నన్న కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతా జరిగిందంతా చెప్తా ఎక్కడికి వెళ్ళావరా వేమనని భయపడ్డాను అమ్మా ఇందులో బాబు గారు తప్పేం లేదు అసలు అమ్మాయి బాబు గారు భార్య కాదు కాదంటే ఎలా కుదురుతుంది తాళి కట్టాక అవుతుంది నిజానికి కోడలి పిల్ల బంగారు బొమ్మలా ఉందిరా మీరు ఎలా ఫీల్ అవుతారు ఎందుకు బాబు

ఒక్కగానొక్క కొడుకు ఇష్టాలని సుఖాల్ని తెలుసుకోలేకపోతే ఎన్ని కోట్లు సంపాదించి మాత్రం ఏం లాభం చెప్పండి బాగా చెప్పారు అందుకే ఆ తప్పును వెంటనే సరిదిద్దుకోవటానికి ఇలా వచ్చానమ్మా పదండి తొందరగా వెళ్ళి అబ్బాయిని ఆశీర్వదిద్దాం అలాగే పదండి ఒక్క నిమిషం కారాపండి రేయ్ నా కూతురు కోటీశ్వరింటి కోడలుగా వెళుతుంది నీకంటే ముందు పుట్టాను నీకంటే ముందు కూతురికి పెళ్లి చేశాను నీకంటే ముందే కూతుర్ని కాపురానికి పంపిస్తున్నాను ఫస్ట్ బ్లడ్ కరెక్ట్ బ్లడ్ ఎస్ నాకు చాలా టెన్షన్ గా ఉంది రామ్మా మహాలక్ష్మి నీ రాకతో ఈ ఇంటికే కొత్త వచ్చింది నా బంగారు తండ్రి ఎక్కడా ధైర్యంగా పెళ్లి చేసుకుని ఇప్పుడు దాకుంటే అలా రా

ఈ రాత్రికేనా మరి ఆ కాస్త శంక తీరిపోయింది అనుకోండి అన్ని సెట్ అయిపోతాయి కరెక్టే అన్నీ సెట్ అయిపోతాయి నా బిడ్డ ఎంత అదృష్టవంతురాలు అబ్బాయి గారికి శోభన అయితే పుట్టుడు మెలికి తిరుగుతున్నాడు ఏంటి ఇంతకీ ఈ శోభన గండాన్ని తప్పించుకోవటం ఎలా బాసు నేను చూసుకుంటాను కదా మై హూనా చాగో ఇప్పుడు అవును ఇందాక నుంచి అడగాలనుకుంటున్నాను ఇతను ఎవరు బాబు బాలు అని నా క్లోజ్ ఫ్రెండ్ ఈ పెళ్లి జరిగింది ఇతనికే ఏంటి అదే అదే ఈ పెళ్లి జరిపించింది ఇతనే అంటున్నాడండి అబ్బాయి గారి పెళ్లి చేసి నేనే సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ మా ఇంటికి మంచి కోడలు తెచ్చు ఏం కావాలి కొరకు సార్ మీరు అంటే అబ్బాయి గారి దగ్గర కార్ డ్రైవర్ గా ఉంటాను సార్ అలాగే కానీ నువ్వు సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ కానీ అబ్బాయి అమాయకుడు ఎవరికి పెళ్ళైంది కూడా చెప్పలేకపోతున్నాడు జాగ్రత్తగా చూసుకో అన్ని నేను చూసుకుంటాను నేను నేనున్నదే అందుకు మై హోనా సార్ ఏంట దీర్ఘంగా ఆలోచిస్తారావు మా శోభనం గురించా అవునల్లుడు గారు ఎక్కడ జరిపిద్దామా అని నాకు ఎక్కడైనా పర్లేదు హనీమూన్ ఫుల్ మూన్ లో అయితే ఫుల్ మూనా మీరెందుకు పడ్డారు ఆ హోటల్ మీకు తెలుసా తెలుసు ఈ మధ్య చాలా బిజీగా ఉంటుంది అంతే తెలుసా ఇంకేమైనా తెలుసా అంతే

ఆయన స్వయంగా మీ నాన్నగారు కాబట్టి అంకుల్ హీ మూడు ఫారంలో కాకుండా ఏ నరసాపురంలో పిఠాపురం పెడితే బాగుంటుందేమో నిజమే మీరు ఎక్కడికి వెళ్తే బాగుంటుందో సరిగ్గా అక్కడికే తీసుకెళ్తాను అంకుల్ ఏంటో నాకు చాలా భయంగా ఉంది నాకు పాత్ర బాగా త్రిల్గా ఉంది హలో హలో రాజా గారికి అయితే నువ్వేంటి వైట్ అండ్ వైట్ వేసుకుని స్ప్రే చేసుకుని చాలా త్రిల్ గా ఉందంటున్నావు మాత్రాన్ని ప్రతి ఒడు శోభనపల్లి పడికి అవుతాడీ రాజాగారు మీ ఓ డ్రైవర్ గారు కదా వచ్చింది కాక ఏం మాట్లాడుతున్నావు పోయి పని చూసుకోబావులండి సార్

ప్లీజ్ ఈ ఒక్కసారికి ఇతను ఏంటి నీకు ఏమైనా మొదపోయిందా సిద్ధుల పెద్ద సరే ఏ మాటలు రావి ఈ విషయం మీ నాన్నగారు తెలిస్తే నరికి పోగలు పెడతారు ముందు లోపలికి వెళ్ళు వెళ్ళు ఇంత అమ్మాయికి వేట్రా నీకు ఇక్కడేం పని ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అలాగే అమ్మగారు వెళ్ళు అలాగే అమ్మ అలాగే అది అది అన్ని ఏర్పాట్లు కరెక్ట్ గా ఉన్నాయో లేదో వెళ్ళు ఎప్పుడు ఎక్కడికి రావాలో తెలియదా వెళ్ళు ఇడియట్ రామయ్య ఈ రాత్రికి నీ మొహం ఎవరికి చూపెట్టి వెళ్ళు అయ్యో ఏంటండి ఏంటి దారుణం ఏంటి ఏంటంటారేంటండి బయట ఉండాల్సిన పుట్టడు లోపల ఉన్నాడు లోపల మీరు బయటకు వచ్చారు మర్చిపో అయ్యో మర్చిపోవాల్సిన విషయం మర్చిపోకపోతే ప్రాణగండం ఎవరికి ప్రాణగండం అండి నాకు మొదటి రాత్రి శోభన గదిలోకి వెళ్తే పోతానంట అయ్యో లోపల అమ్మాయి శీలం పోతుంది ఎక్కువ మాట్లాడే ఉంటే నీ పోతే ఉద్యోగండి అను ఉద్యోగం ఉద్యోగం కోసం అయ్యగారు ఉప్పు కార్యం దిని ద్రోహం చేయలేనండి ఇంత ఘోరం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను అయ్య గారికి చెప్పాల్సిందే అయ్యో అయ్యో ఏంటండి అలా ఉన్నారు నీకు నిజం చెప్పాలి చెప్పండి నేను నిజంగా రాజావారి కొడుకుని కాదు పేరు ముక్కల ముక్కునేవాడిని బాబోయ్ ఏమైంది ఎనిమిది దాటి రెండు నిమిషాలు అయిందండి అయితే మా అమ్మ ముహూర్తం దాటకూడదని వాటికి ఇచ్చింది నీ తలరాతి ఇలా ఉంటే నేను మాత్రం ఏం చేయగలుగుతా

రండి రండి సార్ సార్ ఇలా రండి సార్ కొంపలు మునిగిపోయినాయి సార్ ఇలా రండి సార్ ఏంట్రా పొద్దున్న ఏంట్రా పొలికాక దారుణం జరిగిపోయింది సార్ శుభవాన్ని శోభనం జరిగితే దారుణం అంటాడ్రా శోభనం జరగడం కాదు సార్ లోపల ఉన్నారు చూసుకోండి సార్ చూసుకోండి సార్ ఎవరుంటారు అల్లుడు గారు ఉన్నారు సరికి చూసారా నువ్వు చూసావా నేను చూసాను సార్ బాగా చూసావా బాగా చూసాను సార్ మొత్తం చూసావా రాత్రి అంతా ఇంకొకసారి ఇలాంటి దిక్కుమాలి పనులు చేసా ఉంటే జమీందారు గారి తుపాకుతో కాల్చి పారేస్తాను జాగ్రత్త రాత్రేమో పుట్టాడు లోపలికి వెళ్ళాడు పొద్దున్నే పొడి కూడా వచ్చాడు మొగుళ్ళు మారని చెప్తే రాజాగారికి ఎంతో కాల్ చేస్తానంటాడంటే తను ఏంటిది